హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? చాలా రోజుల నుంచి అయితే నేను వ్లాగ్స్ చేస్తాను, వ్లాగ్స్ పెడతాను అంటున్నాను, పెడతలే కదా. ఇవాళ రొటీన్ వ్లాగ్ సండే రోజు చేస్తున్నా. యాక్చువల్గా సండే రోజు మేము కొంచెం ఎవరైనా బిజీ బిజీగా ఉంటారు, బట్ ఈ రోజే షూట్ చేద్దామని ఎందుకో అనిపించింది, అందుకే వ్లాగ్ చేస్తున్నా ఫస్ట్. బట్ ఇప్పుడైతే 10:30 అవుతుంది, లేట్ అయింది. ఇప్పుడే మీతో మాట్లాడుకుంటూ నిలబడ్డ పాలన్నీ పొంగిపోయాయి. బట్ ఒకటి చూపిస్తానండి, మీలో ఎవరికి ఎంతమందికి తెలుసు, మీరు తింటూ ఉంటారా ఒకసారి చెప్పండి. ఇక మార్నింగ్ అయింది, మొన్న తీసుకొచ్చిన, యాక్చువల్గా ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చినట్టుని చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇవి తెలుసా అండి? చూడండి, వీటిని ఏమంటారు, ఎలగకాయలు. మేమైతే ఎలగకాయలు అంటాము, అదే అందరూ తెలుసు. మ్యాక్సిమం వినాయక చవితికి ఇట్లా పెడతారు కదా ఎలక్కాయలు. మేము ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చిన, చిన్నప్పుడు బాగా తినేదాన్ని, ఇప్పుడు తినలే. ఇగో ఇట్లా పగలగొట్టేసి గుజ్జునంతా తీసి కొంచెం చక్కెర వేసుకొని తింటాము, మస్తు టేస్ట్ ఉంటుంది. ఎంతమంది తింటారు మీలో? అంటే తినే ఉంటారు, చాలా మట్టుకు తినే ఉంటారు. బట్ టేస్ట్ ఎలా ఉంది, ఎంతమంది తిన్నారో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. బట్ ఇందులో చాలా పుల్లగా ఉంటాయి కదా, సి విటమిన్ మస్తు ఉంటుందండి. మస్తు రోజులు అవి తీసుకొచ్చి, అందుకే కొంచెం ఒక రెండు కాయలు పోయినాయి. ఇంకా నేనే బలవంతం చేసిన, ఎన్ని రోజులు అవుతుంది తీసుకొచ్చి, కొంచెం పెడితే అయిపోద్ది కదండి, తింటే అయిపోద్ది, తెచ్చి ఆడబెట్టి వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఇలా బలవంతంగా చెప్తే ఇప్పుడు తీస్తుర్రు. పాలైతే ప్రిపేర్ చేసుకున్నాము ఇప్పుడు ఈ టైంకి. ఇట్లనే ఉంటాయి వ్లాగ్స్ అంటే. చెయ్యి ఇట్రా మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ మిక్స్డ్. అన్ననే పెట్టేసి కలర్ఫుల్ కనిపిస్తుంది. ఎంత క్లీన్ చేయాలి మరి. ఓకేనా? చక్కెర లోపల ఉంది మరి, కరగాలి. అంతే. ఏం చేస్తున్నవే? నీ ఒక్కదానికి కాదు అది, నాకు, అన్నయ్యకు, నీకు. బాగుందా? బాగుందా? వద్దంటుండా? సరే మనం తినేసేద్దాం డ్రై ఫ్రూట్స్ది.
నువ్వు తినవులే, ఇవి పాడేస్తావు. పో నువ్వు ఫేస్ వాష్ చేసుకో తొందరగా. అంటడా చూడండి చూడండి చూడండి, షుగర్ కలిపితే ఎంత బాగుందో. వచ్చిన తర్వాత కొంచెం టేస్ట్ చూస్తాను. అమ్మో ఇదంతా ఎట్లుంది చూడు, అంత అతుకుపోతుంది. ఇంకొంచెం షుగర్ పట్టలే పుల్లగా, ఇంకా కొంచెం షుగర్ పడుతుంది.
ఇక చాలా ఇది.
చాలు చాలు చాలు, అంతే చాలు. ఇంకా పెద్ద అయినా సరే
ఇగో గిద్ద.
ఇంకా పొడవులే కట్ చేయి, అవసరం లేదు. సరేనా, బాయ్ మరి. టాన్ టాన్ మార్కెట్కి వెళ్తున్నాం. వా బాయ్, వెళ్తున్నా, తొందర్రా.
ఇక్కడ చాలా గోల్డ్ ఐటమ్స్ అయితే అన్ని అయితే బయట అయితే పడతాయి.
మా వాడు చూడండి తింటుండు. రే ఏం తింటున్నావురా?
ఫ్రెండ్స్, ఈ వీడియో మీ దాకా వచ్చిందంటే ఈ వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో
బాయ్ బాయ్. ఏ డోర్ పెట్టేసుకో. మాయా అమ్మో నేను తీసుకుంటా తల్లి. తే పదా. ఎక్కడికి పోతున్నావు? ఏడికి పోతున్నావు? ఎక్కడికి పోతున్నావు? మార్కెట్టా? మార్కెట్ పోతున్నాం, మార్కెట్ పోతున్నాం. బాయ్ చెప్పేసి. పప్ప లేడు. ఎక్కడికి పోతున్నావు రాహి? ఏడికి పోతున్నావు? మార్కెట్ పోతున్నావా? నేను రావాలా? వెనకకు రమ్మని.
ఇంకా ఫిష్ తీసుకుందామని చెప్పేసి మేము మార్కెట్కి వచ్చేసాము. ఇక్కడ సండే సండే చాలా రకాల అన్ని రకాల ఫిషెస్ దొరుకుతాయి. అందుకే కొంచెం దూరమైన మేము ఇక్కడికి వచ్చి తీసుకుంటాం అనమాట.
అది అట్లుంటాయి, వీడియో తీస్తున్నా.
ఎక్కువ ఇక్కడనే తీసుకుంటాము. ఇది ఫిష్ మార్కెట్. ఇంకా మా పాప అయితే ఇక మెల్లగా వచ్చింది చూడండి కొర్రమట్టల దగ్గరికి, అవితో ఆడుతుంది అన్నమాట.
ఇగో కొరమట్టలు. రాహి పట్టుకుంటావా? ఎంత ఎంత ఏంటి 6 పెరిగిందేంది? అవో కొరమట.
రాహిత్యతోనంట పట్టుకోపియు, అది పట్టుకుంటుందట. చెయ్యి. పట్టుకో. వద్దుగా చాలు. దా ఇక ఇటు పోదాం, ఆంటీ దగ్గరకు పోదాం. ఇక్కడ ఒక చేప పడ్డది, అక్కడ ఒక చేప పడ్డది. అయ్యో జరుగుతలేదు ఏంది, అది కదులుతలేదు. అటు పడ్డది ఒకటి. రాయి తిరికొస్తుంది చేపల కోసం. అగో పడ్డదాగో, అగో చూడగో పడిపోయింది. అగో అగో ఎట్లా కొట్టుకుంటున్నాయి. ఇటు ఇటు రాయి ఇటు రాయి పిచ్చు. ఏమున్నాయి?
అయిపోయిందండి మార్కెట్ మొత్తం అయిపోయింది. ఇంటికి వచ్చేసాం, వంట మొదలు పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఫిష్ ఫ్రై చూడండి ఎలా అవుతున్నాయో. అంటే ఫిష్ ఫ్రై చేస్తుంటే ఏమంటారు, దానికి పెట్టిన మసాలా అంతా మాడిపోతుంది. బట్ లోపల ఫిష్ ఉడకాలి కదా కాసేపు వేయించితే. కానీ మస్తు టేస్ట్ అయింది తెలుసా. ఇక్కడ కర్రీ, అక్కడ ఫిష్, అలా అలా చాలా బాగుంది తెలుసా, మంచిగా అయింది టేస్ట్ అయితే.
ఏమైంది? పిల్లలు చూడు, చదువుకోపో, మస్తు అయింది. ఇస్తా, పెన్ను కావాలా? బుక్స్ చదువుకుంటున్నావా? ఏ క్లాస్ అమ్మా నువ్వు? సెకండ్ క్లాసా? అయ్యో బాబోయ్, నువ్వు సెకండ్ క్లాసా? మరి అన్న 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 అంత పెద్దగా ఉన్నాడు, నువ్వు అంత చిన్న ఉన్నావు, ఇద్దరు కలిసి సెకండ్ క్లాసేనా? గ్రేట్ రాహిత్య. చూడు ఇగో ఇక తెచ్చిన యాపిల్, బనానా, ఇవేమంటారు సంత్రాన బత్తాయి, అవి ఆనియను, ఫిష్ పట్టుకొని వచ్చిన. నో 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 నో, పాలకూర కూడా పట్టుకొచ్చిన, కొత్తిమీర, పాలకూర.
అలా అన్నీ తీసుకొచ్చాం. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, మస్తు ఆకలి అవుతుంది. ఇక తిందామని చెప్పేసి ఫిష్ ఫ్రై అండ్ కొన్ని పీసెస్ కలిపి పులుసు పెట్టాను. నాకైతే ఎక్కువ పులుసే ఇష్టం అండి. ఎందుకంటే చేపల కూర ఈరోజు అండి సాయంత్రం, పొద్దునండి సాయంత్రం తింటే, అండ్ సాయంత్రం అండి రేపు మార్నింగ్ తింటే అట్లా అంటే రోజు ఆయన కొద్ది టేస్ట్ బాగుంటుంది కదా. నాకు అందుకే పులుసు మస్తు ఇష్టం. ఇంకా ఆనియన్ అండ్ నిమ్మకాయ కూడా కట్ చేసిన. వంట అయిపోయింది, తిందామని అందరం కూర్చున్నాం ఇక. ఎందుకంటే ఆకలి దంచి కొడుతుంది అప్పటికే నాకైతే. ఇదండి ఒక చిన్న వ్లాగ్. ఎట్లుంది, మంచిగుందా, మీ అందరికీ నచ్చిందా ఫ్రెండ్స్? ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక్క లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? చూడండి మా ఫిష్ పులుసు బాగుందా? ఇదండి నేను చేసుకున్న ఫిష్ పులుసు. ఈరోజు మినీ వ్లాగ్ అన్నమాట ఇది. ఓకే, ఇంకా తీస్తాను మళ్ళీ మళ్ళీ. ఇది యాక్చువల్గా చాలా మొన్న పోయిన సండే తీసిన వ్లాగ్, బట్ ఇంకా నాకు కొంచెం లేట్ ఈ రోజుకు పోస్ట్ అయింది. బట్ పర్లేదు, ఇంకా ట్రై చేస్తాం మీకోసం. మీరు మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ బాయ్.